ఇప్పుడు ఏంటంటే ఈ గుల్లలో దీంట్లో ఒక మంచి మాట చెప్తాను. ఈ గుల్లలు బట్టి ఇది ఏమో జబ్బు అంటారు, అది మల్లాల జబ్బు, మల్లాల జబ్బు ఏమంటారు దాన్ని అంటే నాకు కూడా తెలీదు, ఎవరే కాదు సొంత మా శ్రమే చెప్పింది. ఈ గుల్లలు తిన్న వల్ల ఆ మల్లాల జబ్బు అనేది పోయిందని నాతో చెప్పింది. అంటే ఒకరికి ఇద్దరికి కాదు, తన కుమారుకి, తన ఆమెకి, తన కూతురికి ఉంటేనంట ఆ మల్లాల జబ్బు ఈ గుల్లలు తిన్నారంట. అంటే ఈ లోపల గుల్ల మాంసం ఉంటుంది కదా, గుల్ల మాంసం, ఆ గుల్ల మాంసం తిన్న వల్ల ఆ జబ్బు అనేది నయమైందని చెప్పింది. అంటే ఊరికే కాదు, ఎవరెవరికి కూడా వాళ్ళు పెట్టారంట, వాళ్ళకి కూడా బాగా అయిపోయిందని అని చెప్పింది నాకు. ఇది మీరు ఏమంటారో, ఇది నిజమో లేదో ఒట్టిదో అనేది మీరు మాకు తెలియపరచండి. అంటే ఆమె ఖచ్చితంగా చెప్పింది, ఈ గుల్ల మాంసం కానీ తింటే ఆ జబ్బు నయమైపోతుంది. అంటే ఆ జబ్బు లేకుండా నయమై, అంటే ఒక రోజు 2 రోజులు 3 రోజులు తినేది కాదు, ఒక నెల రోజుల దాకా ఈ గుల్ల మాంసం వాడితే అప్పుడు తగ్గిపోతుందని నాకు చెప్పింది. అంటే నేను ఈ గుల్ల తిన్నాను, ఇది ఏం చేస్తుందంటే కడుపులో వేడి ఎగరగొట్టేసి సలవ చేస్తుంది. ఈ గుల్ల మాంసము వరుసగా ఒక 4 రోజులుగా తింటే కడుపులో వేడి తగ్గిపోయి సలవ చేస్తుంది. అయితే మాంసం మాత్రం బాగుంటుంది. దీన్ని కూర వండుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు. ఇది అది బట్టి మీకు చూపించాను.